హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నెల్లూరు స్పెషల్ వంకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ ఉల్లిపాయ కట్ చేసుకుని దబర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకుని తర్వాత ఉల్లిపాయ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను 3 టమాటాలు కట్ చేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. మీకు ఎంత పచ్చిమిర్చి కావాలో అంత పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని పసుపు, చింతపండు వేసుకొని ఈ టమాటోస్ సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. లేక ఈ లోపల నేను హాఫ్ కిలో వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో వేస్తున్నాను. ఇవి కరునెక్కకుండా ఉంటాయి. ఈ విధంగా అన్ని పీసెస్గా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకొని టమాటోస్ సాఫ్ట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు వేసుకుని తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 to 7 minutes బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా సాఫ్ట్ అయిన వరకు మగ్గించుకోవాలి. ఇవి బాగా సాఫ్ట్ అయిన తర్వాత పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు స్పెషల్ వంకాయ బజ్జీ రెడీ అయిపోతుంది. రైస్లో చాలా బాగుంటుంది.